ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని నివసిస్తున్న ఎస్సీ కాలనీలో హనుమంతప్ప కుమారుడు హెచ్ నాగరాజు ప్రమాదవశాత్తు వెన్నెముకకు దెబ్బ తగిలిన వెంటనే బెంగళూరు సంజయ్ గాంధీ హాస్పిటల్ నందు చికిత్స పొంది మడకశిర ఇంటిలో విశ్రాంతి తీసుకుంటున్న హెచ్ నాగరాజు ఇంటి దగ్గరకు వెళ్లి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు పురుషోత్తం అన్న పరామర్శించడం జరిగింది.
ఆపరేషన్ చేసింది. ఆపరేషన్ అయింది, అది కాలు వేసినారు.
రా దివాకర్, అట్లా నిలబడ.
ఉండు ఉండు.
ఉండు వాళ్ళు కానీ.
బండ్లకు పోతా ఉంటారా?
నేనే ఫస్ట్.
అవునా?
బండి అనుకున్నాను పేరు తప్ప నేనే.
ఉమ్, ఉమ్. చాలే.